Friends, welcome to my channel Karthik Goud Vadlakonda. ఈరోజు నీర కడుతున్నా ఫ్రెండ్స్. ఇట్లా ఆకులు మొత్తం చేంజ్ చేసుకొని, ఇది మనం ఆకులు వేసిన విధానం చేంజ్ చేసుకొని ఆకులు వేసేసుకొని మంచిగా ఫ్రెష్ లొట్టి కట్టేస్తే అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ మొత్తం నేనైతే గీసిన ఆకులు వేసిన ఎలా కుడుతుందో మీరు చూసుకోవచ్చు. మంచిగా స్పీడ్ కుడుతుంది. లొట్టి కట్టేసుకుంటే అయిపోతుంది ఇక. ఇది ఫ్రెండ్స్ మనం నిన్న గీసుకున్న ఈత చెట్టు. కొంచెం ఒక 2 లీటర్లు పడ్డట్టుంది. ఈ నీట్గా మట్టి తుడుచుకోవాలి. క్లియర్.